హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ chiken fry. ఈ చికెన్ ఫ్రైని టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక కడాయి పెట్టుకుని వాష్ చేసుకున్న చికెన్ ముక్కలను వేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ చికెన్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్లో ఉప్పు, పసుపు వేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఈ చికెన్ ముక్కల్లో నుంచి వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా పూర్తిగా ఇంకిపోయే వరకు చికెన్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ అంతా ఇంకే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో అని వాటర్ అంతా ఇంకిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి చికెన్ ముక్కలను తీసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను వేసుకోవాలి. అర కేజీ చికెన్కి 2 ఆనియన్స్ని కట్ చేసుకుని వేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అనేది 2 టేబుల్ స్పూన్స్ శనగ నూనె, 2 టేబుల్ స్పూన్ మామూలు నూనె వేసుకున్నానండి. 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుని కలుపుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న చికెన్ ముక్కలను వేసుకోవాలి. ఇవి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకుని మొత్తం ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా లైట్గా అడుగంటుతుందండి, అది కూడా చికెన్లో కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదండి chiken fry. ఇప్పుడు మనం హై ఫ్లేమ్ పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు క్రష్ చేసుకున్న వెల్లుల్లిని ఒక 5 వేసుకోవాలండి. ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. 5 నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేస్తున్నాం అనగా వేసుకోవాలండి వెల్లుల్లిని. ఇప్పుడు కొత్తిమీరను కూడా వేసుకుని 2 మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, chiken fry రెడీ అయిపోయింది.